నేను ఈరోజు మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, చాలామంది అడుగుతున్న డౌట్, వారికోజ్ వెయిన్స్కి స్పైడర్ వెయిన్స్కి మధ్యన తేడా ఏంటి అని. ఈ స్పైడర్ వెయిన్స్ అంటే ఏంటి? దారాల లాంటి రక్తనాళాలు. అవి బ్లూ కలర్లో, మనకు పింక్ కలర్లో, గ్రీన్ కలర్లో చర్మం కింద మనకు దారాల్లాగా కనబడుతూ ఉంటాయి. యూజువల్గా దీనివల్ల ఎలాంటి సమస్యలు ఎవ్వరికీ ఉండవు. కానీ యంగ్ ఫీమేల్స్, మోడల్స్, యాక్ట్రెసెస్ ఎవరైతే షార్ట్ మిడీస్ వేసుకుంటారో వాళ్ళ కాళ్ళ మీద అందవికారంగా కనపడకుండా ఉండడానికి దాన్ని మల్టిపుల్ సిట్టింగ్స్లో కొన్ని ప్రొసీజర్స్ చేయించుకుంటారు. కానీ దీనివల్ల పెద్దగా క్లినికల్ బెనిఫిట్ ఏదో వస్తుందనేది మాత్రం యూజువల్గా ఉండదు. ఓన్లీ కాస్మెటిక్ రీజన్స్ మాత్రమే దీనికి treatment అవసరం పడుతుంది. వారికోజ్ వెయిన్స్ అంటే ఏంటి? రక్తనాళాలు బాగా తేలి గు గుబురుగా ఉండి మనకు ద్రాక్ష పళ్ళలాగా మన కాళ్ళ మీద పెద్ద పెద్దగా ఉన్నట్టుగా కనబడుతుంటాయి. ఇలా కనపడిన వాళ్ళకి ఏమవుతుంది? కాళ్ళలో లాగినట్టు, గుంజినట్టు, బరువు ఎక్కినట్టు, కాళ్ళలో నొప్పి రావడము, అదేవిధంగా దురదలు రావడము, కలర్ చేంజ్ అయ్యి పాదం దగ్గర నల్లగా మారడము, కొందరికి గాయాలు కావడం ఇలాంటివి జరుగుతుంది. ఇలా జరిగిన వ్యక్తుల్లో ఎప్పుడైతే మనం టయానికి లేజర్ surgery కానీ, లేదు మనం ఈ మన రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ కానీ, ఇప్పుడు లేటెస్ట్గా సూపర్ గ్లూ థెరపీని వచ్చింది, ఈ ప్రొసీజర్స్ చేయడం ద్వారా కాల్ని పాడు కాకుండా, వారి యొక్క కాలిని బ్లడ్ క్లాట్స్ డెవలప్ అయ్యి వాళ్ళకి ప్రాణాపాయంగా కాకుండా ఉండడానికి ఇవన్నీ మనం ఈ విధంగా వారికోజ్ వెయిన్స్ ప్రొసీజర్స్ చేయడం ద్వారా పేషెంట్ యొక్క కాల్ని, వారి లైఫ్ని సేవ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. Thank you.
Like, comment, and subscribe for more health updates.